నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనకి ఈరోజు మనం కన్యా రాశి వాళ్ళ కోసం కొంచెం కొన్ని విషయాల్లో మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనకి ఎక్కువగా కామెంట్లు సెక్షన్‌లో మనకు అడుగుతున్నటువంటి ప్రశ్న ఒకటి, మేము జీవితంలో ఎవ్వరికీ కూడా కష్టపెట్టలేదు. ఎవరి మనసు కూడా బాధ పెట్టలేదు. ఎవరి సొమ్ములు కూడా మేము దోచుకోలేదు. ఏ అకారణంగా మేము మా పనులు మా చేసుకుంటూ, మా జీవితాన్ని, మా కుటుంబాన్ని మేము ముందుకు తీసుకెళ్తూ ఉంటే కూడా మాకు ఎన్నో కష్టాలు. ఆ భగవంతుడు మా బాధను అర్థం చేసుకుంటున్నారో లేదో తెలియటం లేదు. ఎన్నో పూజలు చేసుకుంటున్నాం. మాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా మేము ఆ శ్రీరాముని పూజించుకోవడం కూడా, అలాగే ఆ మహాశివుణ్ణి పూజించుకుంటున్నాం. అలాగే ఇంట్లో అమ్మవారి పీఠాలు పెట్టుకొని అమ్మవారిని పూజించుకుంటున్నాం. అయినప్పటికీ కూడా మాకు ఎక్కువగా కష్టాలు మాకు ఎక్కువగా వస్తుంటాయి ప్రతి విషయంలో కూడా. గత ఈ కరోనా ముందు నుంచి చూసుకున్నట్లయితే కొంచెం బాగున్నప్పటికీ కూడా కరోనా దగ్గర నుంచి కూడా గత 4, 5 సంవత్సరాల నుంచి కూడా మేము చూసుకుంటుంటే మా పరిస్థితులు ఇంకా కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులకు గురవుతున్నామని చెప్పి దీని మీద పూర్తిగా కొంచెం విశ్లేషణ, అలాగే దీనికి ఒక మంచి రెమెడీస్ కూడా ఏమైనా ఉంటే చెప్పండి. మేము ఆ గుళ్ళకెళ్ళి ఆ పూజలు చేసుకోవడం గాని, ఆ దానాలు చేసుకోవడం గాని చేసుకుంటాము. వీటి నుంచి బయటపడే మార్గాలు ఏవైనా ఉన్నాయా? అనేసి కొన్ని రకాలుగా మనకి ప్రశ్నలు అడుగుతున్నారు. వాటిలన్నిటికీ కూడా చాలా క్లుప్తంగా, చాలా చక్కగా మనం వివరణ చేసుకుంటూ మనం ఈరోజు ముందుకెళ్దాం. అలాగే మనకి కన్యా రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం ముందుగా ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు మనకి ఈ కన్యా రాశి కిందకు వస్తున్నాయి. సో, అంటే మనకి మరీ ముఖ్యంగా ఈ ఉత్తరా నక్షత్రం కోసం కూడా చూసుకున్నట్లయితే కొంచెం వివాహ విషయంలో కొంచెం లేట్ అవుతుంది. అలాగే ఉద్యోగ అవకాశాల్లో కొంచెం లేట్ అవుతుందని మనకి కామెంట్ సెక్షన్‌లో అడుగుతున్నారు. అలాగే హస్త నక్షత్రంలోని ఫ్యామిలీలో డిస్టర్బెన్స్, కొంచెం మనశ్శాంతి లేకుండా ఉంటుందని చెప్పి మనకి ఈ హస్త నక్షత్రంలో అడగడం జరిగింది. అలాగే చిత్తా నక్షత్రంలో కూడా ఈ ఉద్యోగ సమస్యలు, అలాగే ఆర్థిక పరమైన సమస్యలు, అలాగే మనశ్శాంతి లేకపోవట అని ఈ 3 విషయాలు కూడా వాళ్ళు మనకి ఈ చిత్తా నక్షత్రం వాళ్ళు అడగడం జరిగింది. ఓవరాల్‌గా మనం కొంచెం వీడియో లెంగ్త్ అయినప్పటికీ కూడా ఒక్కొక్క నక్షత్రం వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలు, వాళ్ళ జీవితంలో జరుగుతున్నటువంటి సంఘటనలు, అలాగే కారణాలు ఇవన్నీ కూడా మనం చాలా క్లుప్తంగా చర్చించుకుందాం. అలాగే వీడియో పూర్తిగా చూడండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా మూడే 3 పదాలు శ్రీరామ అని రాయడం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని రాస్తూ ఉంటుంటారు. అలాగే మీరు కూడా తప్పకుండా కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం ఆ శ్రీరాముని తలుచుకుంటూ మన జీవితం సుఖ సంతోషాలుగా వినాయక చవితి నుంచి కూడా ఎంతో ఆనందంగా, హ్యాపీగా కుటుంబంలో కష్టాలన్నీ తొలగిపోయి ఆ ప్రప్రదంగా వినాయకుడిని మనం పూజలు చేసుకుంటూ ఈ సంవత్సరం అంతా కూడా మన ఆర్థికంగా బయటపడి, ఆర్థిక విషయాల్లో కొంచెం చిక్కులు ఉంటాయి ఎక్కువగా. ఎందుకంటే మనకి ఈ సంవత్సరం కొంచెం సంపాదన అనేది చాలా తక్కువగా ఉంది. ఖర్చులనేవి దానికి త్రిబుల్ 4, 50% మనకి ఎక్కువగా ఉంటున్నాయి ఖర్చులు. ఎటు కూడా మనకు పాలుపోని పరిస్థితులు, అలాగే అప్పుల ఊబిలో కూడా కూరుకుపోయేటువంటి అనేక రకమైనటువంటి సమస్యలు మనకి ఈ కన్యా రాశిలో కనిపిస్తున్నాయి. అలాగే ఇతరుల చేత అవమానాలు పడడం, ఇతరులు మనం ఎంతగా మనం మంచిగా వెళ్దామన్నా సరే ఇతరులు మనల్ని చెడుగా అర్థం చేసుకోవడం, మనం ఇతరులకి మంచి చెప్తే అవతల వాళ్ళు మన విషయాలు చెడుగా అర్థం చేసుకోవడం, మన జీవితంలో జరిగేటువంటి ప్రతి విషయంలో కూడా మనకి మనం ఆలోచించే తీరు మనది కరెక్ట్ కాదా? లేదంటే అవతల వాళ్ళు తీరు కరెక్ట్ కాదనేది మనకి మన సమయంలో పడిపోతుంటాం ఒక్కోసారి. ఎందుకంటే మనం ఎంతో అవతల వాళ్ళ కోసం ఎంతో ఇష్టపడుతుంటాం, ఆరాధిస్తుంటాం, ప్రేమిస్తుంటాం. కానీ ఆ విషయంలో ప్రతి విషయంలో కూడా మనకి నెగెటివ్ అనేది మనకి జీవితంలో ఎక్కువగా జరుగుతా ఉంటుంటది. పాజిటివ్ అనేది చాలా తక్కువగా జరుగుతుంటుంటది. మన అనుకుని ఇష్టపడే వాళ్ళందరూ కూడా ఏదో ఒక మాటలతో మన మనసును గుచ్చుతూ, గుచ్చుతూ ఉంటుంటారు. ఆ బాధలు ఇంకెంత కాలం భరించాలి భగవంతుడా శ్రీరామ! నేను ఎవ్వరికీ ఏ కష్టము చేయలేదు. నేను ఎవ్వరికి ఏ ఇబ్బందులు పెట్టలేదు. నేను ఎవ్వరి మనసు కూడా బాధ పెట్టలేదు. అయినప్పటికీ కూడా నా పనులు నేను చేసుకుంటున్నాను. నా వృత్తి నేను చేసుకుంటున్నాను. నా ఉద్యోగం నేను చేసుకుంటున్నాను. అయినప్పటికీ కూడా అపనిందనలు, మరీ ముఖ్యంగా అపనిందనలు అనేవి నేను పడడం అనేది నాకు ఎక్కువగా జరుగుతా ఉంటాయి. జీవితంలో మనం ఏది కూడా చిన్నప్పటి నుంచి మనం చూసుకున్నట్లయితే ఎన్నో కష్టాలు అనుభవించి మనం ఈరోజు ఈ స్టేజ్‌కొచ్చాం. మనం ఏది గోల్డెన్ స్పూన్‌తో పుట్టి పెరగలేదు. అలాగే జీవితంలో మనకి ప్రతి మెట్టు కూడా ఒక పాఠంలాగా నేర్చుకుంటూ, నేర్చుకుంటూ మన తల్లిదండ్రులు మనల్ని పెంచే విధానం కూడా కళ్ళారా చూసాం. మన ఆర్థిక పరిస్థితులు కూడా కళ్ళారా చూసాం. వాళ్ళు ఎంతో కష్టపడి, వాళ్ళ సుఖ సంతోషాలు ఎన్నో వదులుకొని, మనం ఈరోజు ఈ స్థితిలోకి ఇంత చక్కగా ఉండడానికి కారణం తల్లిదండ్రులకు మనం నిజంగా కన్యా రాశి వాళ్ళు మరీ ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులకి పాదాభివందనం చేసుకోవాలి. మన కోసం వాళ్ళ జీవితంలో ఎన్నో సుఖ సంతోషాలు కోల్పోయారు. వాళ్ళు జీవితంలో మనం సుఖంగా ఉంటే చాలు, మన ఆర్థికంగా నిలబడితే చాలు, మనం ఉన్నటువంటి చదువులు చదువుకుంటే చాలు, ఒక చక్కటైన సంబంధం పెళ్లి చేసి సుఖ సంతోషాలతో పాపలతో ఉంటే చాలని వాళ్ళ జీవితంలో ఎన్నో సంతోషాలు, సుఖాలు, బాధలు అన్నీ దాచుకొని, కడుపులో దాచుకొని మనల్ని ఎంత ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకొచ్చారు. అలాగని మనం ఎవ్వరికీ అన్యాయం చేయలేదు. ఇటు తల్లిదండ్రులకు గాని, అన్నదమ్ములకు గాని, చెల్లెళ్ళకి గాని, అక్కలకు గాని మనం అందరినీ సరిసమానంగానే చూసుకున్నాము. అయినప్పటికీ కూడా మన మీద అనేది ఏడుపు అనేది చాలా ఎక్కువగా ఉంటుంటది. ఇటు బంధువుల నుంచి కావచ్చు, ఇటు స్నేహితుల నుంచి కావచ్చు, ఇటు వీధిలో వాళ్ళ నుంచి కావచ్చు, అంటే మన అనుకునే వారందరి నుంచి కూడా మన సుఖ సంతోషాల్లో మనతో ఉంటూ, మన వెనకాతలే నడుస్తూ మనకు వెన్నుపోటు పొడిచేవారు కూడా ఎక్కువ మంది మనకి కన్యా రాశిలోనే తగులుతా ఉంటుంటారు. ప్రతి విషయంలో కూడా మనం ఎంతో జాగ్రత్తగా, ఎంతో జాగ్రత్తగా అడుగులు వేస్తున్నప్పటికీ కూడా, మనం ఎంత కిందకి జారిపోతే అవతల వాళ్ళు ఎంత సంతోషించేటువంటి వాళ్ళు ఉంటారు. మనం ఎంత బాధల్లో ఉంటే మనల్ని చూసి సంతోషించేవారున్నారు. మన కష్టాలు పాలైపోతే చాలు మన వాళ్ళు అవతల వాళ్ళు సంతోషించినట్టు ఉంటారు. కానీ వాళ్ళందరూ కూడా మన దగ్గర అయ్యో పాపం, అయ్యో పాపం అని చెప్పి నటిస్తూ ఉన్నవారే తప్ప, మనం బాగుపడితే చూడలేని వారు ఎంతో మంది ఉన్నారండి. ఎంతో మంది ఉన్నారు. కానీ వీళ్ళందరినీ దాటుకుంటూ, వీళ్ళందరినీ దాటుకుంటూ మనం ప్రతి అడుగు కూడా ముళ్ళు మీదే నడుచుకుంటూ వచ్చే గాని ఏది కూడా పువ్వుల మీద మన నడక, మన జీవితంలో నడక అనేది లేకుండా పోయింది. మనం నడిచే ప్రతి అడుగు కూడా, మన జీవితంలో వేసే ప్రతి మెట్టు కూడా వెనక్కి తిరిగి చూసుకుంటే ఈరోజు అన్ని పువ్వులు, ఆ ముళ్ళు మీద నడిచేటువంటి అడుగులన్నీ కూడా ఈరోజు పువ్వులే కనిపిస్తున్నాయి. మనం పడ్డటువంటి బాధలు ఎటువంటి ఉన్నాయో అవన్నీ కూడా మన మనసుకు మాత్రమే తెలుస్తుంది. ఇతరుల కంటికి కనిపించదు. ఇతరుల నోటికి వినిపించదు. ఇతరుల చెవికి అది ఎక్కబెట్టదు. ఎందుకంటే మన బాధలేవో మనకి తెలుసు. మనం ఈరోజు కుటుంబాన్ని ఎంత చక్కగా లీడ్ చేసుకోగలుగుతున్నాం. ముఖ్యంగా స్త్రీ విషయంలో చూసుకున్నట్లయితే, ఎవరైతే స్త్రీ ఉన్నారో కన్యా రాశి వాళ్ళు, వాళ్ళ పాపం ఎప్పుడూ కూడా ఆ భగవంతుడిని ఆరాధించుకుంటూ నా భర్త సుఖ సంతోషాలతో ఉండాలి. అలాగే మా అత్తగారు, మామగారు సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు కూడా బ్రతకాలి అని చక్కగా కుటుంబాన్ని లీడ్ చేసుకుంటూ కూడా ఏ కష్టం వచ్చినా సరే భర్తకి వెనకాతల వెన్నుదన్ను ఉండి నేనున్నాను అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి భరోసా. అదే ఆరోగ్య విషయంలో అవ్వచ్చు. మరీ ముఖ్యంగా ఎప్పుడైతే భర్తకు అనారోగ్యం చేసిందో వెంటనే భర్త కొంచెం హడలిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ భార్య తన భుజాన చెయ్యేసుకొని భర్తకి అండదండగా ఉండి, మీకు ఏం పర్వాలేదు, మీ ఆరోగ్యానికి నా ప్రాణాన్ని అడ్డు పెడతానని చెప్పి తను సర్వసయుక్తులా కూడా ఒడ్డి తన భర్తను కాపాడుకోవడం, ఎప్పుడు కూడా భగవంతుని పూజలు చేసుకోవడం, తన పిల్లలకు ఒక మంచి చదువు చెప్పించుకొని కుటుంబాన్ని అద్భుతంగా లీడ్ చేసుకోవడం. ఇలా ఎన్నో చెప్పుకుంటూ పోతే కన్యారాశిలో పుట్టినటువంటి స్త్రీల కోసం, ఈ కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీల కోసం వాళ్ళ కష్టం రోజుకి 14 గంటలు, 15 గంటలు పని, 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 పని. ఆ భగవంతుని ఆరాధించుకుంటూ నా కుటుంబం, ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా కన్యారాశిలో పుట్టినటువంటి స్త్రీలు చాలా ముద్దుగా పెరుగుతారండి. చాలా గారాబంగా పెరుగుతారు. ఆళ్ళ తల్లిదండ్రులైతే మాత్రం ఎంత ప్రేమగా, ఎంత అల్లారుగా పెంచుతారంటే మాత్రం ఆ మహాతల్లుల్ని. మరి అత్తగారింటికొచ్చిన తర్వాత ఇదే నా కుటుంబం, ఇదే నా ప్రపంచం, ఇది అమ్మ, నాన్న నన్ను కని పెంచారు. కానీ అత్తగారు, మామగారే నా జీవితం. ఈ మరుదులు నా పిల్లల్లాంటి వాళ్ళు, నా మరదలు నా పిల్లల్లాంటి వారే నా కుటుంబాన్ని లీడ్ చేసుకుంటూ, తన కుటుంబాన్ని పెద్దది చేసుకుంటూ, ఇంకా నాకు ఇదే నా కుటుంబం, నా బరువు బాధ్యతలు అని చెప్పి పాపం రోజుకి 15, 16 గంటలు కష్టపడి, తన కుటుంబాన్ని ఈడ్చుకుంటూ వచ్చి ఎన్నో కష్టాలు, ఎన్నో ఏడుపులు, ఎన్నో బాధలు అవన్నీ కూడా పంటి బిగువునే భరించుకుంటూ, మాటలు పడుతూ కూడా తన కుటుంబం మీద ఈగ వాలకుండా, తన కుటుంబం మీద ఈగ వాలకుండా, తన భర్తకి ఆరోగ్యాలు చూసుకుంటూ కూడా తన భర్త ఆర్థిక పరిస్థితులు బాగోలేకపోయినా సరే తన చేదోడు వాదోడుగా ఉండి, తను ధైర్యం చెబుతూ తన కుటుంబాన్ని కూడా అద్భుతంగా లీడ్ చేసుకోవడం అనేది మాత్రం ఆ ఒక్క కన్య రాశిలో పుట్టినటువంటి ఆ స్త్రీకి మాత్రమే చెందింది. ఇది చాలా కొద్ది మందికే తెలుసు. ఎందుకంటే మరీ ముఖ్యంగా చాలామంది అంటుంటారు ఉత్తర నక్షత్రంలోని కొంచెం స్త్రీలకి కోపం ఎక్కువ. అలాగే హస్త నక్షత్రంలో జన్మించినటువంటి స్త్రీలకి చెప్పిన మాట వినరు. అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించినటువంటి వాళ్ళకి ఒకే మాట మీద ఉంటారు. రెండో మాట మీద నిలబడరు. యెస్. ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల మీద. ఎందుకంటే వాళ్ళ కుటుంబం కోసం. ఇతరుల మాట వాళ్ళు నమ్మరు. ఎందుకంటే మా కుటుంబం బాగుండాలనే కదా ఏ స్త్రీ అయినా సరే 24 గంటలు కూడా తన కుటుంబం ఎదగాలని, తన కుటుంబం బాగుండాలని, తను నలుగురిలో కూడా తలెత్తుకొని బతకాలని ఆలోచించేటువంటి స్త్రీ ఇతరుల మాట నమ్మవలసిన అవసరం లేదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అలాగే కొంతమందికి కోపం ఎక్కువ అంటారు. ఎవరైనా సరే స్త్రీలు ఎంత కోపపడుతున్నారంటే ఆ అవతల వాళ్ళని అంత ప్రేమిస్తున్నారనేది అర్థం చేసుకోండి. ఈరోజు మీరు కోపం పెంచారంటే వాళ్ళ కోపం అనేది మీకు ఆ తామర బిందువు లాంటిది. అది వెంటనే జారిపోతుంది. ఎందుకంటే ఒక జీవితంలో వాళ్ళకి ఎంత కోపం వచ్చినా సరే, వెంటనే ఆ కోపాన్ని వెంటనే కూడా శాంతం చేసుకొని, వాళ్ళు మళ్ళీ చాలా ఆనందంగా నవ్వుతూ కూడా వాళ్ళు మాట్లాడేటువంటి అద్భుతమైనటువంటి ఈ మనుషులు వాళ్ళు. ఈ కన్యా రాశి స్త్రీలు. ఎందుకంటే ఆ కోపంలో కూడా ప్రేమను చూపిస్తారు. ఆ కోపం ఎందుకొచ్చిందంటే మనం పాడైపోతున్నాం, మన జీవితం మనం నాశనం చేసుకుంటున్నాం అని చెప్పి వాళ్ళు మనకి మన మీద వాళ్ళు కోపాన్ని ప్రదర్శిస్తారు. ఆ కోపాన్ని మనం కోపం అనుకోకుండా అది మన మీద ప్రేమను అనుకోని మనం జీవితాన్ని అర్థం చేసుకొని వాళ్ళు చెప్పిన మాటలు అర్థం చేసుకున్నట్లయితే మాత్రం మన జీవితాన్ని మనం కొంచెం అద్భుతంగా లీడ్ చేసుకోగలుగుతాము. మనం అందుకే ఎక్కువ మంది నార్త్ ఇండియన్ సైడ్ మరీ మరీ చెప్తున్నాను. ఈ కన్యా రాశి వాళ్ళు ఏదైనా స్త్రీలు ఏదైనా చెప్పితే మాటలు అవి కంపల్సరీగా భర్తలు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, కంపల్సరీగా వినండి. ఎందుకంటే వాళ్ళకి సిక్స్త్ సెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంటది. భార్యలు ఊరికనే ఏ విషయంలో కూడా తలదూర్చరు. కానీ తన కుటుంబం మీదకి ఎవరైనా వచ్చినా, తన కుటుంబం మీదకి ఎవరైనా దాడి చేసినా, తన భర్త ఏదైనా రాంగ్ స్టెప్ వేసినా మాత్రం తల దూరుస్తారు. ఇది తప్పైతే తప్పని చెప్తారు. ఒప్పైతే ఒప్పని చెప్తారు. ఆ విషయంలో మాత్రం భర్తలు కంపల్సరీగా అంగీకరించవలసిందే. ఎందుకంటే మనం చాలా విషయాల్లో కన్యా రాశి వారి స్త్రీలు చెప్పినటువంటి మాటలు విని బాగుపడిన వారే ఎక్కువగానే చెడిపోయిన వాళ్ళు 0%, 1% కూడా ఉన్నారండి.
ఎందుకంటే వాళ్ళకి ఉన్నటువంటి ముందుగా వాళ్ళకి అన్నీ తెలుస్తుంటుంటాయి. అయ్యో! మా భర్త ఇలాంటి దాంట్లో ఇన్వెస్ట్‌మెంట్ చేస్తున్నారు. చెప్పుడు మాటలు విని ఫ్రెండ్‌షిప్ ద్వారా వాళ్ళు ఎన్ని వెళ్తున్నారు. కానీ ఇది కరెక్ట్ అయినటువంటి మార్గం కాదు. మనకు లాస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి భార్య పదే పదే చెప్తున్నా కూడా తను మాటలు పట్టించుకోకుండా తను డబ్బులు తీసుకెళ్ళి ఇన్వెస్ట్‌మెంట్ చేస్తే ఎంతో మందిని చూసానండి ఆ ఇన్వెస్ట్‌మెంట్‌లో లాస్ అవ్వడం కూడా. తర్వాత నాలుక కరుచుకుని నా భార్య చెప్పినట్టుగాని వినుంటే మాత్రం, తను చెప్పినట్టు వినుంటే మాత్రం ఈరోజు నా లైఫ్ ఇంకోలా ఉండేదని చెప్పి ఎంతోమంది, ఎంతోమంది బాధపడే వాళ్ళు ఉంటారు. అంటే మనకి కన్యా రాశి వాళ్ళలో ఉన్నటువంటి తెలివితేటలు, ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఒక మహాప్రసాదం ఏంటంటే, వాళ్ళు పెద్దగా చదువుకోలేకపోయినప్పటికీ కూడా వాళ్ళ జీవితంలోని ఎన్నో ఆటుపోట్లకి ఎదురయ్యి ప్రతి విషయం కూడా వాళ్ళు చాలా నిర్ణయాలు తీసుకోవడంలోని, ఎందుకంటే వాళ్ళు మనం ముందు నుంచి మాట్లాడుకుంటూ ఉంటుంటే వాళ్ళు చాలా చిన్నప్పటి నుంచి కూడా కష్టాలన్నీ చూసారు. అలాగే సుఖాలు, సంతోషాలు అన్నీ చూసారు. జీవితంలో మనం ఎలా ఉంటే ఎలా ఉండగలం, మనుషులు ఎలాంటి వాళ్ళు. ఈ రోజుల్లో మనుషులు మొఖం మీద నవ్వి వెనకాతల మనకి ఎక్కిరించే వాళ్ళు చాలా మంది ఉంటున్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళు ఇట్టే పసిగట్టేస్తుంటారండి కన్యా రాశి వాళ్ళ స్త్రీలు. అంటే మనకు ముందుగా జరగబోతున్నది ఇది. మనం ఈ స్టెప్‌లో వెళ్తే ఇలాగవుతుంది, ఇలా వెళ్తే ఇలాగ వెళ్తుందని టక టకమని చెప్పేస్తూ ఉంటుంటారు. అంత అమోఘమైనటువంటి తెలివితేటలు ఆ శ్రీరాముడు ఆ కన్యా రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు ఇచ్చాడండి. మరి ఇంత అద్భుతమైనటువంటి జీవితాన్ని వాళ్ళు లీడ్ చేసుకుంటూ, అలాగే భర్తలు చాలామంది కన్యా రాశి వాళ్ళ మగవారిలో ఎక్కువ మంది ఫ్రెండ్‌షిప్ ద్వారా డబ్బులు ఇన్వెస్ట్‌మెంట్లు పెట్టడంలో లాస్ అయిపోతుంటారు. అలాగే బాగా నమ్మి మోసపోతుంటారు. అలాగే ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడుతుంటారో, ఎవరినైతే మన అనుకుని దగ్గరికి చేసుకుంటారో వాళ్ళే వెన్నుపోటు ఎక్కువగా పొడిచే అవకాశాలు కూడా ఈ మగవారిలో కన్యా రాశి వల్ల మనకి ఎక్కువగా చూసుకుంటుంటుంటాం. అలాగే వీళ్ళ మీద నరఘోష కూడా, వీళ్ళ కుటుంబం మీద నరఘోష కూడా చాలా ఎక్కువగా ఉంటుంటది. అలాగే మనకి ఎక్కువ మంది కూడా వీళ్ళ కుటుంబం అన్యోన్యమైనటువంటి కుటుంబంలోని గొడవలు పెట్టడానికి, మనశ్శాంతి లేకుండా చేయడానికి ఎన్నో, ఎన్నో, ఎన్నో కారణాలు వెతుకుతూ ఉంటుంటారు. కానీ స్త్రీలను మనం ఏమి చేయలేక వాళ్ళు పురుషుల మధ్యలో దూరి ఇంట్లో గొడవలు సృష్టించడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటుంటారు. ఇలా మనం చూసుకుంటూ, చూసుకుంటూ పోతే ఇంకా చాలా విషయాల్లోని మనకి జీవితంలో జరిగేటువంటి అనేక రకమైనటువంటి విషయాల్లో మనం చాలా చక్కగా మాట్లాడుకోవచ్చు కన్యా రాశి వాళ్ళ కోసం. అందుకే మీకు ఏ కష్టం వచ్చినా సరే, ఏ బాధొచ్చినా సరే, ఎప్పుడూ కూడా ఉదయాన్నే లేచి శ్రీరామ అని పూజలు చేసుకోమని నేను ప్రతి ఒక్కరికి చెబుతా ఉంటుంటాను. అలాగే మంగళవారం పూట మీ ఆర్థిక పరిస్థితి, అలాగే మీ మీద నరఘోష ఎక్కువగా ఉండకుండా ఉండడం కోసం, అలాగే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఒక నిమ్మకాయని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని, అలాగే మీరు మంగళవారం, మంగళవారం అభిషేకాలు చేయించుకున్నట్లయితే మాత్రం ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్‌గా ఉంటుంది. అలాగే మంగళవారం పూట ఆంజనేయ గుడికెళ్ళడం వల్ల మీరు ఆరాధించుకోవడం వల్ల మనశ్శాంతి కూడా కలిగే అవకాశాలైతే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయండి.
అలాగే అదే మంగళవారం మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికెళ్ళండి. పిల్లల మ్యారేజ్ విషయంలో గానీ, పిల్లల ఉద్యోగ విషయాల్లో గానీ ఇబ్బందులు పడుతుంటే మాత్రం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి తీసుకెళ్ళి పూజలు చేయించండి. అలాగే వెళ్తున్నప్పుడు ఒక అర కేజో, కేజో స్వీట్ తీపి పదార్థం అనేది మీరు పట్టుకెళ్ళి కొంచెం తీపి పదార్థం అనేది ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రసాదంగా పెట్టి మిగతాది అక్కడ గుడికొచ్చినటువంటి భక్తులందరికీ ఇచ్చి ప్రసాదం కింద పంచిపెట్టిన, లేకపోతే గుడి బయట ఉన్నటువంటి బహు పేదవారికి మీరు ఆ ప్రసాదాన్ని పంచిపెట్టి కొంచెం దక్షిణలు ఇచ్చినా సరే, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తాలూకా ఆశీస్సులు మీ కుటుంబం మీద ఎప్పుడూ కూడా ఉంటుంటాయి. అలాగే మీరు ప్రతిరోజు కూడా మీరు మేడ మీద పక్షులకు కొంచెం నీళ్లు గాని, దానా గాని చేయడం వల్ల, మరీ ముఖ్యంగా ఈ కన్యా రాశి వాళ్ళకి ఇంట్లో ఉన్నటువంటి అశాంతి అంతా తొలగిపోయి మనశ్శాంతంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అలాగే ఇంకా మరిన్ని విషయాలు మనం చాలా చక్కగా చర్చించుకుందాం ఇంకొక వీడియోలో. ఇంకొక 2 రోజుల్లో ఇంకొక మంచి వీడియో మీకోసం చేస్తాను తప్పకుండా. ఎందుకంటే మనకి ఇంకా చాలా విషయాలు మనం చర్చించుకోవాలి కన్యా రాశి వాళ్ళు. అందుకే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోండి, చేసుకోండి అని మరీ ఒక్కరికి చెప్తుంటుంటాను. ఎందుకంటే నా వీడియోలో మిగతా ఛానల్స్, మిగతా వీడియోలు అన్నీ కూడా వేరే రకంగా ఉంటాయి. నేను చెప్పే విషయాలన్నీ కూడా మీ జీవితానికి చాలా దగ్గరగా, మీ జీవితానికి చాలా దగ్గరగా ఉంటుంటాయి. అవి మనం ఈ పూజలు చేసుకోవడం వల్ల ఈరోజు కొన్ని వేల మంది సుఖ సంతోషాలతో హ్యాపీగా సంతోషంగా ఉన్నామని చెప్పి కామెంట్స్ పెడుతున్నారండి. అదంతా కూడా శ్రీరాముడి దయేనండి, ఇంక ఏమీ లేదు. మనం మానవ మాత్రమే, మనకి ఏం జరిగినా, ఎంత మంచి జరిగినా సరే ఆ శ్రీరాముడి దయ వల్లే మనం ఈరోజు ఈ స్టేజ్‌లో ఉన్నాము. ఒక 5 ఏళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి అన్నా సరే, మన కష్టాల్లోంచి బయటపడుతున్నామన్నా సరే, మనం అందరూ ఎన్నో కష్టాలు పడుతున్నారు, మనం కొంచెం సుఖ సంతోషాలతో ఉన్నాము అంటే ఆ శ్రీరాముడి దయ వల్లే మనం చాలా హ్యాపీగా సంతోషంగా ఉండగలుగుతున్నాం కన్యా రాశి వాళ్ళు. అందుకే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది అదే, శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని రాయండి. అలాగే నా ఛానల్‌ని కూడా దయచేసి దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకోసం ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు, ఇంకా చాలా మంచి వీడియోలు నేను చేయడానికి నేను తప్పకుండా ప్రయత్నిస్తాను. ఉంటానండి. మీ దిలీప్.